హాయ్, హలో, నమస్తే. Welcome back to Priya's Vantillu and Vlogs. Hi అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఒక చిన్న కిచెన్ టిప్ అండి. మనం రెగ్యులర్గా గ్యాస్ ఎక్కువ వాడుతూ ఉంటాం కదండి. సో గ్యాస్ బర్నర్స్ మనకి బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదా, అలాగే మంట కూడా పెద్దగా ఉండదు. సో ఇలా అయినప్పుడు మనకి వంట చేసేటప్పుడు చాలా లేట్ అయిపోయి టైం కూడా బాగా ఎక్కువ తీసేసుకుంటుంది కదండి కుకింగ్కి. అలా గ్యాస్ వేస్టేజ్ కూడా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే బర్నర్స్ ఒక్కోసారి మనకి సరిగ్గా పట్టకుండా ఉంటుందండి. ఆ టైంలో మనకి గ్యాస్ అయితే చాలా వేస్ట్ అయిపోతుంది కదా. సో అలా లేకుండా ఈ చిన్న టిప్ ఫాలో అయిపోయారంటే ఈజీగా అయితే మీరు బర్నర్స్ క్లీన్ చేసుకోవచ్చండి, ఎంత బ్లాక్ అయిపోయినా బర్నర్స్ అయినా సరే. ఫస్ట్ వచ్చేసి ఒక స్టీల్ బౌల్ తీసేసుకోవాలండి. ఏదైతే క్లీన్ చేయాలో ఆ బర్నర్ని ఆ బాక్స్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి లెమన్ ఉంటుంది కదండి, ఒక లెమన్ తీసేసుకుని దాన్ని హాఫ్కి కట్ చేసి ఒక హాఫ్ని మనం దాంట్లో స్క్వీజ్ చేసేసుకోవాలండి. పిండేసుకున్న తర్వాత దాంట్లోనే ఒక ఈనో ప్యాకెట్ తీసుకుని హాఫ్ ఈనో ప్యాకెట్ సరిపోతుందండి ఒక బర్నర్కి. హాఫ్ ఈనో ప్యాకెట్ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకసారి వేసుకుంటే మొత్తం పొంగిపోతుందండి. సో హాఫ్ వేసుకుని మిగతా హాఫ్ పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత ఈ బర్నర్ని ఈ లిక్విడ్ మొత్తం కలిపేసాం కదండి, దీన్ని వచ్చేసి మనము ఓవర్ నైట్ అయితే మనం పక్కన పెట్టేసుకోవాలి. రాత్రంతా మనకి దాంట్లో నానుతూ ఉంటుంది కదండి. సో దానివల్ల మొత్తం క్లియర్ అయిపోతూ ఉంటుందండి. వేస్ట్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. మార్నింగ్కి కలర్ డిఫరెన్స్ అయితే మనకి తెలుస్తుందండి. మార్నింగ్కి చాలా డిఫరెన్స్ అయితే కనిపించింది నాకైతే ఈ ప్రాసెస్ వల్ల, అందుకోసం మీతో షేర్ చేస్తున్నాను. చాలామంది అయితే హార్పిక్లు అవి వాడుతూ ఉంటారండి. సో అవి రెగ్యులర్గా వాడామంటే మన బర్నర్స్ అయితే పాడైపోతాయండి. సో హార్పిక్ అలాంటివి యాసిడ్ రియాక్షన్స్ వస్తాయి కదండి, మెటల్ ఒక్కోసారి అయితే కరిగిపోతూ ఉంటుందండి. సో అలాంటివి ఎక్కువ ట్రై చేయకుండా న్యాచురల్గా మనకి డ్యామేజ్ లేని అయితే బెటర్ కదండి. సో వచ్చేసి నెక్స్ట్ ఇలాగా మనము బయటకు తీసేసి వాటర్లో ఇంచి తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. ఒక పార్ డూర్ బ్రష్ తీసుకుని కొంచెం మనం డిష్ వాషర్ లిక్విడ్ ఉంటుంది కదండి, నేనైతే విమ్ లిక్విడ్ తీసుకున్నాను. సో ఆ లిక్విడ్ కొద్దిగా వేసుకుని ఆ బ్రష్తో మొత్తం స్క్రబ్ చేసేసుకుంటే సరిపోతుందండి. అంత గట్టిగా కూడా స్క్రబ్బింగ్ అక్కర్లేదు, స్లోగా చేసినా సరే మనకి ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు, అంత శ్రమ కూడా పడక్కర్లేదండి. అలాగే ఎవరైనా సరే గ్యాస్కి క్లీనింగ్ లిక్విడ్ కావాలంటే ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేశానండి, ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం కడిగేసుకున్న తర్వాత మంచి వాటర్లో ఒకసారి కడుక్కోవాలండి. కడిగేస్తే మనకి రిజల్ట్ అయితే చూసారు కదా, ఫస్ట్ చూపించిన బర్నర్కి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ వచ్చిందో మీరే చూడండి. సో ఈ లిక్విడ్ అయితే చాలా యూస్ఫుల్ అండి. చూడండి, లాస్ట్ బర్నర్ ఈ బర్నర్కి డిఫరెన్స్ అయితే ఉన్నది కదా. సో వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Take care, bye bye.